చాలా పెద్దగా ఉంటాయి, ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. అలాంటి బిట్స్ ఎక్కువ ఎక్స్పెక్టెడ్ ఉంటాయి. దాంట్లో కేసరి అని ఒకటి ఉంటుంది సిక్స్త్లో.
అవును.
ఇది తెలుగు టెక్స్ట్ బుక్ మొత్తంలో అతిపెద్ద నానార్థాలు ఇదే. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న నానా అర్థాల్లో అతిపెద్ద, అతి ఎక్కువ అర్థాలు ఉన్న నానార్థాలు ఇవే. ఇలాంటివి అస్సలు గుర్తుపెట్టుకోవద్దు. ఇంకా ఉంటాయి. కేసరి అంటే ఇట్లా పెద్దగా ఉంటాయి, ఇట్లా చాలా ఉంటాయి. ఇట్లా శ్రేష్ఠుడు, హనుమంతుని తండ్రి, మాది ఫలం, పున్నాగ, గుర్రం, ఇలాంటి పెద్ద పెద్దవి ఉంటాయి. ఇవి ఖచ్చితంగా చూసుకోవాలి. ఇంతకుముందు టెట్లో ఏమొచ్చిండు, సరస్వతి అంటే ఏమని అడిగిండు, కన్ను.
కన్ను.
సిక్స్త్ అండ్ సెవెంత్లో నుంచి బిట్ కంపల్సరీ వస్తుంది. నానా అర్థాలు, పర్యాయ పదాలు, ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోండి. సిక్స్త్ అండ్ సెవెంత్ ఎందుకు చెప్తున్నా అంటే దీంట్లో తక్కువ ఉన్నాయి, కాకపోతే చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కదానికి 5 నుంచి 6 అర్థాలు వచ్చేవి దీంట్లో ఉన్నాయి. మళ్ళీ 8th 9th 10thలో చాలా తక్కువ ఉన్నాయి. దీంట్లోంచి వస్తే ఉత్పత్తి అర్థాలు 10th class వరకు చూసుకోవాలా. లాస్టే కాకుండా ప్రతి పాఠం వెనుక తెలుగులో వెనుక గ్రామర్ పార్ట్లో చాలా ఉన్నాయి సామెతలు. మీకు 7th and 8thలో సామెతలు సపరేట్ పేజ్ ఇస్తాడు. అండ్ అన్నిటికంటే ముఖ్యం తెలంగాణ పదజాలం అమ్మ టెట్ కోసం.
తెలంగాణ.
తెలంగాణ పదజాలం ఇది ఖచ్చితంగా టెట్ ఎక్స్పెక్టెడ్ బిట్. ఇది లాస్ట్ డిఎస్సిలో సైదం అంటే ఏమని అడిగాడు,
పిండి.
గోధుమ పిండిని మన తెలంగాణలో సైదం అంటారు.
పిండి.
లాస్ట్ డిఎస్సిలో అడిగిండు.
అవును.
అట్లా 2 క్లాసులలో ఉన్నాయి. లాస్ట్ అట్ట మీద ఒకటి, మళ్ళీ 8th క్లాస్లో మధ్యలో పేజీలో ఒకటి ఉంటాయి. దాంతోపాటు కొన్ని పాఠాలలో ఉన్నాయి. మన సామల సదాశివ మాస్టర్ రాసిన ఒక పాఠం ఉంటుంది తెలుగులో, ఎవరి భాష వాళ్లకు వినసొంపు. ఆ పాఠం విన్నారా? ఆ పాఠంలో నంబర్ ఆఫ్ తెలంగాణ పదాలు ఉంటాయి. మీరు ఓన్లీ అవే చదివితే కుదరదు, ఈ పాఠం ఒకసారి చదివి ఉండాలి. దీంట్లో తెలంగాణ పదాల వాడకం అనేది చాలా ఉన్నది, దాంట్లోనే అర్థాలు కూడా ఉంటాయి దానికి. అవి కంపల్సరీ బిట్, ఎక్స్పెక్టెడ్ బిట్ దీంట్లోంచి కూడా అడుగుతారు. అంటే కాంపిటీషను కట్ చేద్దాం ఇన్ని అనుకుంటే పాఠంలోకి వెళ్తాడు, లేదు ప్రతి ఒక్కళ్ళని టెట్ క్వాలిఫై చేయిద్దాము, డిఎస్సి రాయిద్దాము అని అనుకుంటే మాత్రం బయట నుంచి అడుగుతాడు. గవర్నమెంట్ అనేది పేపర్ ఎగ్జామ్ అనేది ఎట్లా ఆలోచిస్తారు ఎప్పుడు అంటే, గవర్నమెంట్ అనేది ఎక్కువ మందిని సాటిస్ఫై చేయాలని చూస్తుంది. అర్థమైందా? ఇప్పుడు 50,000 మంది టెట్ రాస్తే గవర్నమెంట్ 50 పోస్టులకు వేసింది ఆదిలాబాద్లో అనుకోండి, 50,000 మంది రాస్తుంది. మనమేమనుకుంటాం, పేపర్ టఫ్ ఇచ్చి ఇక్కడ ఒక 40,000 మందిని ఆపేస్తాడని మనం అనుకుంటాం. గవర్నమెంట్ ఇప్పుడు అట్లా లేదమ్మా. 50,000 మందిలో 40,000 మంది క్వాలిఫై అయ్యేటట్టు చూసుకుంటుంది. వీళ్ళు Dsc రాస్తారు. ఈ 40,000 మందికి Dsc రాసామన్న ఆత్మసంతృప్తి ఇస్తుంది గవర్నమెంట్. అయితేనే ఆ గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది.
లేకపోతే ప్రిపేర్ అయిపోతాను.
అర్థమైందా? ఈ డిఎస్సిలో చూపెడుతుందమ్మా పేపర్ అంతా, పేపర్ అంతా ఈయన చూపెడుతుంది. గవర్నమెంట్ ఎప్పుడు ఫస్టే నెగిటివ్ కాదు, అందరికీ అవకాశం ఇస్తుంది, సమాన అవకాశాలు. అందుకే టెట్ పేపర్లు చాలా ఈజీ వస్తున్నాయి. 120 స్కోర్లు కామన్ అయిపోయినాయి. ఒకప్పుడు 100 దాటితే గ్రేట్ ఉండే, ఇప్పుడు 100 అనేది అసలు నథింగ్ అయిపోయింది. ఎందుకంటే పేపర్ ఈజీగా వస్తున్నది. ఎందుకు వస్తున్నది అంటే ఇదే కారణం అమ్మ. గవర్నమెంట్ నిరుద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నదన్న స్టేట్మెంట్ ఇక్కడ నుంచి వస్తుంది. కాబట్టి టెట్ అనేది చాలా ఈజీ వస్తుంది మీకు. మీరు టెట్ కోసం ఎక్కువ అంటే హైరాణ పడకుండా మీరు టార్గెట్ Dsc పెట్టుండి, సిలబస్ ఇక్కడ టెట్లోనే కంప్లీట్ చేయాలి. Dsc syllabus minimum మీరు Dsc ఎప్పుడు రాస్తారు? ఏప్రిల్ రాస్తారమ్మా, ఏప్రిల్ ఎండింగ్లో రాస్తారు. మీరు TET syllabus with Dsc syllabus without PIE and GK కాకుండా, పిఐఈ అండ్ జీకే కాకుండా సిలబస్ టెట్లో పట్టం 2 సార్లు కంప్లీట్ అయిపోవాలా. తర్వాత ఓన్లీ రిపీటెన్స్ ఉండాలా. అప్పుడు ఆల్టర్నేట్గా పిఐ జీకే కొత్తగా స్టార్ట్ చేస్తారు. మిగతాదంతా ప్రతి ఫస్ట్ 20 రోజులకు ఒకసారి కంప్లీట్ అయితే తర్వాత 15 రోజులకు ఒకసారి కంప్లీట్ కావాలి ఆల్ సబ్జెక్ట్స్. ఆ విధంగా షెడ్యూల్ ఉండాలి. మీరు లాస్ట్ 5 డేస్లో కంప్లీట్ చేసే పొజిషన్కి రావాలి. వారం ముందు ఎగ్జామ్కు 5 డేస్లో పూర్తి సిలబస్ మీరు ప్రతిదీ అయ్యే పొజిషన్కి రావాలి. అంటే మీ నోట్స్, మీ ప్రిపరేషన్ ఇప్పుడు ఎంత నీట్గా, ప్రాపర్గా అండ్ స్లోగా, స్టడీగా ఇప్పుడు మీరు అవగాహన చేసుకొని రాసుకుంటే, అవగాహన చేసుకొని చదివితే మీకు అక్కడ మీరు ఆగాల్సిన అవసరం ఉండదు. ప్రతిసారి ఒక పాయింట్ చదివితే మీరు అన్ని గుర్తు పెట్టుకుంటారు. సో ఈ బేస్ అనేది స్టాండర్డ్గా ఉండాలి. మీరు ఇప్పుడు చదివే ఈ 1 మంత్ అనేది చాలా జాగ్రత్తగా ఎస్టాబ్లిష్ చేసుకుంటే మీ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు తర్వాత Dsc వరకు మీకు చాలా ఈజీ అవుతుంది, చాలా అంటే చాలా ఈజీ అవుతుంది. ఎక్కువ దీంట్లో సక్సెస్ అయిన వాళ్ళందరూ ఎవరు కూడా ఒకటే రోజు చదివి ఎగ్జామ్ రాసినాం అనే వాళ్ళు ఎవరు ఉండరు. జాబ్ కొట్టిన ప్రతి ఒక్కరు కూడా రివిజన్ ఎక్కువ చేసిన వాళ్ళే ఉంటారమ్మ. వాళ్ళకు జాబ్ కొట్టిన వాళ్ళకు తేడా ఏమంటే సిలబస్ అయింది అనడం వేరు, సిలబస్ ఒక 2 సార్లు అయింది అనడం వేరు, సిలబస్ని ఎన్నోసార్లు చేసి సిలబస్ని బయాట్ చేసిన వాళ్ళు వేరు. అర్థమైందా? మీరు ఎక్కడికి రావాలంటే సిలబస్ అనేది మీకు గుర్తుండాలా. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఈ పాఠంలో ఇది ఉంటుంది, ఇది ఇక్కడ ఉంటుంది అని చెప్పేలాగా రావాలి. రావాలంటే ఇప్పుడు ఫౌండేషన్ అనేది కరెక్ట్ ఉండాలి. ఈ 1 మంత్లో మీరు ప్రతిదీ బేసిక్ నుంచి చేసుకోండి, జీరో నుంచి అనుకొని చేసుకుంటే మీకు ప్రతిదీ వస్తుంది. మీకు ఇంకేమన్నా డౌట్స్ ప్రిపరేషన్ ఉంటే చెప్పండి.
ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లు దొరుకుతాయా సార్?
ఉన్నాయి సార్,
Question paper.
Previous question papers కూడా మీకు నేను చూపిస్తా. Dsc కూడా ఎక్కడి నుంచి అడిగిండు.